ఏంది, నాకు మునిమనోడు పుట్టాడన్నమాట. ఎట్టట్టా ఏమయ్యా, నిజంగా చూసావా?
నా కళ్ళారా చూసొచ్చాను రాజ్యం. పక్కింటి కుర్రాన్ని చూశాను అనుమానం నీకు?
సరే, అసలు ఆ పశుడు మనలో ఎవరు పోలికా?
అచ్చం నీ పోలికే, నీ కళ్ళే.
అబ్బో, ముక్కు చెవులు నోరు అబ్బా, అక్కడే తన్నింది.
వాళ్ళ నాన్నది, వాళ్ళ అమ్మవి, నా టైపు. ఏ నానోటికే బంగారం. ఈ
అబ్బా, ముందర నా బుజ్జిగాన్ని చూడాలనిపిస్తోందయ్యా, ముందర చూడాలనిపిస్తోందయ్యా.
రాజ్యం, మన బుజ్జి వెధవని ఈ చేతులతో ఎత్తుకుని ముద్దు పెట్టుకున్నాను. కొంటె వెధవ ఎత్తుకోగానే నా చెయ్యి తడిపేశాడు.
అబ్బో అబ్బో, ఏ చెయ్యయ్యా వాడు తడిపేసింది?
ఈ చెయ్యి.
ఈ చెయ్యే. ఎంత అదృష్టవంతుడయ్యా, ఆ భాగ్యానికి నేను ఓచుకోలేదు కదా. ఏది బుజ్జిగాడు తడిపేసింది ఈ చెయ్యి కదా. అబ్బో, నాకు ముని మనవడు పుడితే మూతి ముడుచుకొని కూర్చుంటానా? ఊరంతా గత్త చేయను. ఏ మంగా గుమాస్తా.
దండాలమ్మా.
నమస్కారం.
మీకు మునిమనవడు పుట్టాడంట కదమ్మా.
ఆ సంతోషంతోనే కదా అమ్మగారు ఊరు ఊరందరికీ బట్టలు పంచి పెడుతున్నారు. అమ్ముకోకుండా మీరే కట్టుకోండి.
ఇంత అర్జెంటుగా రాజీనామా చేయడానికి కారణం ఏమిటమ్మా?
క్షమించండి సార్, ఉద్యోగం కోసం నాకు పెళ్లి కాలేదని మీతో అబద్ధం చెప్పాను.
ఏమిటి? నిజంగానే నీకు ఇంతకు ముందే పెళ్ళైపోయిందా?
అవును సార్, నేను చెప్పిన అబద్ధం ఇప్పుడు మా కాపురంలో చిచ్చు రేపుతుందేమో అని భయం వేస్తుంది.
ఆ విషయం ముందెందుకు చెప్పలేదమ్మా? పప్పు కదిపినట్టు నా హృదయాన్ని కదిపేసి కుదిపేసి ఇప్పుడు ఇలా. Murthy.
Take it easy my boy, take it easy. ఇంతకీ నీ భర్త ఎవరు?
నా భర్త
ఎక్కడ పనిచేస్తున్నారు?
మన ఆఫీసులో పనిచేస్తున్న కృష్ణమూర్తి గారే మా వారండి.
ఆ ప్యూన్ కృష్ణమూర్తి?
అవునండి.
అందుకేనా నేను నీతో పర్సనల్ గా మాట్లాడేటప్పుడు అతను పూనకం వచ్చినట్టు ఊగేవాడు. సారీ సిస్టర్, నేను నీతో కొంచెం ఓవర్గా ప్రవర్తించాను. బైది బై, నేను నిన్ను సిస్టర్ అన్నట్టు మీ వారితో మర్చిపోకుండా గట్టిగా చెప్పు.
చెబుతుంది లేవయ్యా. ఇక నుంచి కృష్ణమూర్తికి మా కీర్తి బ్రదర్ ఇన్ లా,
తోడల్లుణ్ణి. ఛీ, బావమరిదిని.
చూడమ్మా, మీ భార్యాభర్తలిద్దరూ మా ఆఫీసులో ఉద్యోగాలు కంటిన్యూ చేయొచ్చు. నాకే విధమైన అభ్యంతరం లేదు.
నాకు అభ్యంతరం లేదు.
చాలా thanks sir. కానీ నా పరిస్థితి ఇప్పుడు సుడిగుండంలో చిక్కుకున్నట్టుగా ఉంది. మళ్ళీ ఉద్యోగం చేయవలసిన అవసరం వస్తే తప్పకుండా మీ దగ్గరికే వస్తాను.
అలాగే.
Very kind of you.
వస్తానండి.
God bless you.